సరస్వతి ఇదే నగంధం పంతులయ్యా.
మల్లన్న పండుగ అనేది
ఓ రామో సరస్వతి ఇదే నగంధం పంతులయ్యా. ఎండికొండ కైలాసం లోపల రేణుకా ఎల్లమ్మ చదువుల బడి లోపల చదువు నేర్చుకుంటుంది ఎల్లమ్మ. అలలలలలలల, అలలలలలల ఎల్లమ్మ. ఆ ధర్మ ఈ స్కూల్ పాఠశాల లోపల చదువులు నేర్చుకుంది రేణుకా ఎల్లమ్మ. ఒకనాడు దినమందు ఎండికొండ కైలాసం దగ్గరికైనా ఆ పాఠశాలల నుంచి ఇంటికి వస్తున్న మధ్య లోపల బొడ్డు సాబడి మధ్య రంగం మూడు బాటలు కలిసిన దగ్గర కచ్చీరంటారట. ఆ కచ్చీరు దగ్గర ఎల్లమ్మో ఎల్లమ్మ తన తోటి వాళ్ళందరేమో బతుకమ్మ ఆటలు ఆడుతుంటే రేణుకా ఎల్లమ్మ అటువంటి కనుక నీవు అయ్యయ్యో అక్కలార చెల్లెల్లార నేను కూడా మీతోని ఆటలాడుతా అన్నప్పుడు ఏమంటున్నారు, అయ్యయ్యో రేణుకా ఎల్లమ్మ ఇవాళ నువ్వేమో దేవతల బిడ్డ ఉన్నావు, దేవకన్య ఉన్నావు, రాజుల బిడ్డ ఉన్నావమ్మా, రమ్మకన్య ఉన్నావమ్మా, మేమేమో దాసి వాళ్ళ బిడ్డలం ఉన్నాం, పని వాళ్ళ బిడ్డలం ఉన్నాం, నువ్వు మాతోని ఆటలాడినట్టయితే మాతోని పాట పాడినట్టయితే ఎండికొండ కైలాసమేలేవాడు మీ నాయన శంకరుడు కోపగొంటివాడు ఒక మాట అంటాడు, ఒక దెబ్బ కొడతాడు. ఎండికొండ కైలాసం పోయి మీ తల్లి దగ్గర తండ్రి దగ్గర సెలవులు తీసుకొచ్చినట్టయితే ఆటలు ఆడిపించుకుంటాము.
సంజు పిలుతురు
అమ్మవారి ఎల్లమ్మ గుండెలకు బిల్లు అన్న ఎదురమ్ము జల్లు అన్నది నా తోటి వాళ్ళకున్న స్వతంత్రం నాకు లేకబాయి అని ఎండికొండ కైలాసం వస్తున్నదంట.
ఎందుకు పిలుస్తుంది మళ్ళా?
అమ్మవారి ఎల్లమ్మ ఎండికొండ కైలాసం వచ్చింది, తల్లి దగ్గరకు వచ్చింది ఎల్లమ్మ. అయ్యయ్యో తల్లి పార్వతీదేవి, నా తోటి వాళ్ళందరూ ఆటలు ఆడుతున్నారు, నేను ఈ ఆటలు లేవు పాటలు లేవు, పుట్టినప్పటి నుంచి ఇల్లే తీర్థమైంది, పందిరే పర్వతమైంది, జాలారే కోనేరయ్యింది.
సాయి అటు చూస్తున్నా.
ఒకనాడు బయటికి పోయిన దాన్ని కాదు, ఆటలు ఆడిన దాన్ని కాదు, పాట పాడిన దాన్ని కాదు, నా తోటి వాళ్ళందరూ ఆటలు ఆడుతున్నారమ్మా, నేను వెళ్ళిపోయి ఆటలాడుతా, నాకు సెలవురాల పెట్టవమ్మా.